నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో హోమియోపతి డాక్టర్ చేతన్ రాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం. ఫైన్.
సార్, ఈ మధ్యకాలంలో చాలా మంది చిన్నపిల్లలకి ADHD, autism ఇలాంటి డిసీజెస్ వస్తూ ఉన్నాయి. అసలు ఈ ఆటిజం అనేది ఎందుకు చిన్నపిల్లల్లో వస్తుంది? దీన్ని గుర్తించడం ఎలా?
ఆటిజం అంటే ఇప్పుడు అది ఒక డెవలప్మెంట్ డిసార్డర్ అది. అండ్ మీరు చెప్పేటట్టు ఈ మధ్య చిన్నపిల్లల్లో చాలా ఎక్కువ ఆటిజం కేసెస్ మనకు కనిపిస్తున్నాయి. ఆటిజం ఉన్న పిల్లలకి ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం అబ్జర్వేషన్ తోటి తెలుస్తుంది. ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డిలేడ్ మైల్ స్టోన్స్ ఉంటుంది. డిలేడ్ మైల్ స్టోన్స్ అంటే వాళ్ళు ఇప్పుడు పిల్లలు మాట్లాడతారు కదా జనరల్గా, ఈ పిల్లలేమో డిలేడ్ మాట్లాడతారు. అంటే 2.5 ఇయర్స్ తర్వాత, 3 ఇయర్స్ తర్వాత వీళ్ళకి మాటలు మెల్లమెల్లగా వస్తాయి.
లేట్గా. ఓకే.
అండ్ నడవడం కూడా స్లోగా స్టార్ట్ చేస్తారు. టైంకి ఇప్పుడు 6th మంత్లో ఇక్కడక్కడ తిరగడం స్టార్ట్ చేస్తారు పిల్లలు. వీళ్ళు అది కూడా కాదు, అది కూడా డిలేడ్ ఉంటుంది వీళ్ళకు. క్రాలింగ్ కూడా డిలేడ్ ఉంటుంది, అదొకటి ఉంటుంది. సెకండ్ థింగ్ ఏముంటుందంటే ఈ పిల్లలకి ఐ కాంటాక్ట్ అనేది ఉండదు. అండ్ మాటలు కూడా రావు వీళ్ళకు, వీళ్ళు అర్థం కూడా చేసుకోలేరు మీరు మాట్లాడుతూ. అండ్ వీళ్ళకు మెంటల్ డెవలప్మెంట్ కూడా స్లో ఉంటుంది. అంటే 20 ఇయర్స్కి వచ్చిన 8 ఇయర్స్ పిల్లలున్న మైండ్ ఉండొచ్చు వీళ్ళకు. సో అది ఒకటి. అండ్ ఇక్కడక్కడ వీళ్ళకు ఆటిజంతో పాటు ADHD అనే కండిషన్ కూడా వీళ్ళలో ఉండొచ్చు. ADHD అంటే ఏంది? Attention deficit hyper active disorder. So ఇది ఒక బిహేవియరల్ ప్రాబ్లం. ఇక్కడక్కడ రుక్తూనే ఉంటారు పిల్లలు, అటెన్షన్ ఉండదు. ఇప్పుడు క్లాస్లో టీచర్ ఏమైనా చెప్తే అందరు పిల్లలు వింటారు. ఒకవేళ ADHD ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదంటే వాళ్ళు వినరు, నోట్ సరిగా రాసుకోలేరు. ఇప్పుడు ఎగ్జామ్లో కూడా వాళ్ళకు రాయడానికి రాదు. ప్లస్ ఈ పిల్లలకి డిస్లెక్సియా అని ఒక ప్రాబ్లం ఉంటుంది. అంటే బిని డి లాగా అనుకుంటారు, ఈని సి లాగా అనుకుంటారు, ఉల్టా సి రాస్తారు.
ఓకే.
అంటే ఇట్లా రాయాల్సి కానీ వాళ్ళు ఇట్లా రాస్తారు. సో ఇది డిస్లెక్సియా. ఈ ప్రాబ్లం కూడా ఉండొచ్చు ఈ పిల్లలకి. కొందరికి ఓన్లీ ఆటిజం ఉంటుంది, కొందరికి ADHD ఉంటుంది, కొందరికి రెండు ఉంటాయి. సో ఈ మధ్య చాలా పెరుగుతున్నాయి ఈ కేసులు. మీరు ఆటిజం సెంటర్స్ ఇన్ హైదరాబాద్ అని గూగుల్ చేస్తే మీకు 50 సెంటర్లు, 100 సెంటర్లు లిస్ట్ వస్తుంది. ఇప్పుడు అంత పెరుగుతుంది. ఈ పిల్లలకి నార్మల్ స్కూల్కి కూడా వెళ్ళలేరు వీళ్ళు, వీళ్ళకు స్పెషల్ స్కూల్ ఉంటుంది. సో ఈ పిల్లలు నా దగ్గర చాలామంది ట్రీట్మెంట్కి వస్తున్నారు ఆల్ ఓవర్ ఇండియా నుంచి. అండ్ వీళ్లకు చాలా మంచిగా తగ్గుతుంది. ఇప్పుడు కొందరు ఏమంటారు, ఆటిజంకి అసలు ట్రీట్మెంటే లేదు అంటారు. అండ్ కానీ అట్లా కాదు, హోమియోపతి తోటి ఆటిజం ఏమో పూర్తిగా తగ్గుతుంది. అండ్ నా దగ్గర కూడా చాలా సక్సెస్ రేట్ చాలా మంచిగా ఉంది ఆటిజంకి. అండ్ ఎందుకు ఇది ఎక్కువ అవుతుందంటే ఇప్పుడు ఇంతకుముందు సెల్ ఫోన్లు లేకుండే, and cell phone one of the major important cause.
ఏదైతే మెంటల్ డెవలప్మెంట్ అవ్వాలి పిల్లలది, ఫస్ట్ 5 ఇయర్స్లో వాళ్ళ లైఫ్ 5 ఇయర్స్లో బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ మెంటల్ డెవలప్మెంట్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఈ ఏజ్లో వాళ్ళకు సోషల్ ఇంటరాక్షన్స్ ఎక్కువ ఉండాలి అండ్ వాళ్ళకు స్క్రీన్ టైం అనేది తక్కువ ఉండాలి. కానీ ఈ పిల్లలకి కొందరు మీరు చూడండి, పేరెంట్స్ ఇప్పుడు ఏదో పని చేస్తుంటారు, వంటలు చేయడం కానీ ఇంటికి ఎవరైనా వచ్చారు వాళ్ళతో మాట్లాడడం, పిల్లలు ఏం చేస్తారు మధ్యలో మధ్యలో వచ్చి సతాయిస్తుంటారు వాళ్ళకి, అబ్బాయి వీడేంది మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు అనేసి ఫోన్ ఇచ్చేసి పక్కకు కూర్చోబెడతారు.
ఫోన్ ఇచ్చి పక్కన కూర్చోబెడతారా?
ఆ ఫోన్ నుంచి కంటిన్యూస్లీ బ్లూ రేస్ వస్తాయి ఫోన్లోకి వెళ్ళి. అండ్ ఎక్కువ స్క్రీన్ టైం ఉండడం వల్ల కూడా వాళ్ళకు ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. అందుకే ఎవరి పిల్లలకి ఈ స్క్రీన్ టైం ఎక్కువ ఉంది వాళ్ళకు ADHD వచ్చే ఛాన్సెస్ చాలా పెరిగిపోతాయి, ఆటిజం వచ్చే ఛాన్సెస్ చాలా పెరిగిపోతాయి. ఇవి కాకుండా ఇంకో వెరీ ఇంపార్టెంట్ ప్రాబ్లం ఏంటంటే మేనరికం. ఇప్పుడు బావ మరదలు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు చాలామంది. ఆ పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల, మేనమామని పెళ్లి చేసుకోవడం వల్ల అప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేది రావచ్చు. సో ఈ ప్రాబ్లమ్సే కాదు, వేరే కంజనైటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వంశపరంగా వచ్చే ప్రాబ్లమ్స్. ఆ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళ పిల్లల్లో ఎక్కువ రావచ్చు. సో అది కూడా as much as possible avoid చేయడం బెటర్. అవాయిడ్ చేస్తే ADHD వచ్చే ఛాన్సులు తగ్గుతాయి, ఆటిజం వచ్చే ఛాన్సులు తగ్గుతాయి, డిలేడ్ మైల్ స్టోన్స్ వచ్చే ఛాన్సులు తగ్గుతాయి, డిస్లెక్సియా వచ్చే ఛాన్సులు తగ్గుతాయి. మళ్ళీ తర్వాత లేటర్ స్టేజెస్ ఆఫ్ లైఫ్లో షుగర్ వచ్చే ఛాన్సులు తగ్గుతాయి, బీపీ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి.
సార్, ఇప్పుడు చాలా మంది ఫోన్ చూస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మరి ఎక్కువ మంది పిల్లలు టీవీ కూడా ఎక్కువగా చూస్తూ ఉంటారు. సో అలాంటి పిల్లలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా సార్?
అవును, డెఫినెట్లీ. Because ఇప్పుడు టీవీలు కూడా అన్నీ ఇంతకుముందు క్యాథోడ్ రే టీవీస్ ఉంటుండే, అప్పుడు ఛానల్స్ తక్కువ వస్తుండే. మనకు ఒక ప్రోగ్రామ్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ ఐడల్ మనం చూడాలి అంటే 9 PM every night వస్తుంది, అది వీక్ డేస్లో వస్తుంది. అదే టైంకి మనం టీవీ ముందు ఉండాలి. కానీ ఇప్పుడు ఎట్లా అయిపోయింది, ఇండియన్ ఐడల్ చూడాలంటే ఎప్పుడైనా చూడొచ్చు, యూట్యూబ్లో ఎప్పుడైనా చూడొచ్చు ఏదన్నా. సో పిల్లలకి ఏమైపోయిందంటే షార్ట్స్ చూడడం, లాంగ్ వీడియోస్ చూడడం, ఇవి ఎప్పుడు ఏ కంటెంట్ కావాలి ఆ కంటెంట్ చూడడం అలవాటు అయిపోయింది. అండ్ దానివల్ల ఫోన్ అడిక్షన్స్ అయిపోయినాయి పిల్లలకి. టీవీలో పెట్టుకొని చూస్తారు, ఏది కావాలంటే అది చూస్తారు, మొత్తం కాన్సన్ట్రేషన్ టీవీ మీదనే ఉంటుంది. వేరే వాళ్ళ మాటలు కూడా వినరు. ఇప్పుడు మీరు 5-6 సార్లు పరకలించాలి ఒకవేళ ఎవరినైనా పిలవాలంటే పిల్లల్ని టీవీ చూసేటప్పుడు. సో దానివల్ల అటెన్షన్ వాళ్ళ మొత్తం టీవీ మీదనే ఉంటుంది. అండ్ దానివల్ల అటెన్షన్ వేరే దాని మీద ఉండదు, హైపర్ యాక్టివిటీ పెరిగిపోతుంది, ఇరిటేషన్ పెరిగిపోతుంది. నా దగ్గర ఒక పిల్లోడు ఉండే, ADHD ఉండే అబ్బాయికి 4 ఫోన్లు పగలగొట్టిండు ఇంట్లో, ఎందుకంటే ఫోన్ అడిగినప్పుడు ఇవ్వలేదనేసి. సో అటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు పేరెంట్స్. టీవీ సరిగా టైంకి ఆన్ చేయకపోతే టీవీ పగలగొట్టిండు. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అందుకే స్క్రీన్ టైం అవాయిడ్ చేయాలి.
సార్, ఇప్పుడు అలాంటి పిల్లలకి మన హోమియోపతి ద్వారా కంప్లీట్గా ఈ వ్యాధిని నయం చేయొచ్చా?
హోమియోపతి ద్వారా మేము ఇప్పుడు ట్రీట్మెంట్స్ ఇస్తున్నాము. Within 1 year, 1.5 year ఈ వ్యాధి అనేది కంప్లీట్గా తగ్గుతుంది. And after 1.5 year, 2 years ఎప్పుడైతే మన treatment క్లోజ్ అయిపోతుంది కదా, దాని తర్వాత ఆ పిల్లలు నార్మల్ స్కూల్కి వెళ్తున్నారు. లేదంటే వీళ్ళు థెరపీస్లో ఉంటారు, స్పెషల్ స్కూల్స్ ఉంటాయి. సో ఆ స్కూల్ నుంచి వదిలేసి వాళ్ళు నార్మల్ స్కూల్కి కూడా వెళ్ళడం స్టార్ట్ చేస్తారు.
ఓకే, అంటే ఈ treatment అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చు?
లేదు, మళ్ళీ ఎప్పుడు రాదు.
కంప్లీట్గా మన హోమియోపతి మెడిసిన్తో తగ్గించవచ్చు.
మళ్ళీ ఎప్పుడు రాదు. కంప్లీట్గా తగ్గిపోతుంది.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు సార్. Thank you.